బాబు కుర్రోళ్ళు, ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చింది కదా, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఇలాంటి వాటితో మంచి ఉంది. మంచి అంటే మామూలుగా ఏదో టైంపాస్ అవుతుంది, ఏదో ఉందనుకోండి, ఉపకారం అయ్యే ఉంటుంది. ఇందులో కొంచెం చెడ్డ ఉందన్నమాట. అదేంటంటే ఒక స్టోరీ చెప్తాను, కొంచెం ఓపికగా టైం పడుతుంది. అమ్మాయి అబ్బాయి పేర్లు వద్దులే కానీ ఒక కుర్రోడికి పెళ్ళి కా పెళ్ళి వయసులో ఉన్న కుర్రోడికి ఒక మెసేజ్ వచ్చిందంట అమ్మాయి నుంచి. వస్తే వెంటనే యాక్సెప్ట్ చేసాడు. కొంచెం ఏదో అటు ఇటు మాట కలిపాడు, కొంచెం కలిసింది. కలిసి ఈ వాట్సాప్లో ఈ ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ దాకా వెళ్ళిందంటే ఇది పెళ్లి చేసుకుందాం అనే దాకా వెళ్ళిందంట. వెళ్తే జాగ్రత్తకి కుర్రోడు ఏం చేశాడంటే, మాది వైజాగ్, మా అమ్మ నాన్న వైజాగ్లో ఉంటారు, మా ఏ మొత్తం చెప్తే ఈ అమ్మాయి ఏం చేసిందంటే మామూలుగా వాళ్ళతో కాంటాక్ట్ పెట్టుకుందంట. అమ్మ నాన్న కలుస్తూ అప్పుడప్పుడు మాట్లాడుతాం. ఇంకా అబ్బాయి ఏమో అమెరికాలో ఉంటాడంట, అతనేమో దుబాయ్లో ఉంటాడంట తండ్రి. ఇంటికాడ ఒక ఆడవాడు ఒక ఆవిడ ఉంటుంది కదా పెద్ద ఆవిడ, ఆవిడకి కలిసి కొంచెం ఆవిడతో అప్పుడప్పుడు మాట్లాడతాం. ఇలా మీ అబ్బాయి ఫ్రెండ్ అని చెప్పి చెప్పి కొన్నాళ్ళకే మీ అబ్బాయి ఫ్రెండ్ అని కాదని నేను మీ అబ్బాయి లవ్ చేస్తున్నాను, మిమ్మల్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను మీ అబ్బాయిని అందంట. అంటే అప్పుడు ఆవిడ ఏం చేసిందంటే వాళ్ళ భర్తను పిలిచి మాట్లాడి, లేదమ్మా మాకు సెట్ అవ్వదు, ఏదో మొత్తం ఏదో తేడా అనిపించింది అనమాట ఈ అమ్మాయి బిహేవియర్ బట్టి, వద్దు కుదరదని చెప్పేశారంట. అది చెప్పైతే సరే అని చెప్పేసింది, ఓకే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయాక ఆ యూఎస్లో ఉన్నాడు కదా కుర్రోడు, అతని మీద ప్రెషర్ పెట్టిందంట. ఇదిగో నేను ఏం చేయను, నిన్ను వదిలిపెట్టి ఉండలేకపోతున్నాను, నిన్నే చేసుకుంటాను, మీ అమ్మ నాన్న ఒప్పుకుంటలేదు అది అనేటప్పటికి పెళ్ళి వయసులో కూడా ఉన్నాడేమో కుర్రోడు, మంచి కోరు మీద ఉన్నాడేమో, అన్ని నిమిషాల ప్రకారం వచ్చేసారండి ఇక్కడికి. వచ్చేసి డైరెక్ట్ వెళ్ళి ఆ అమ్మాయిని కలిసాడంట. కలిస్తే ఆ అమ్మాయి ఫ్రెండ్స్ అది ఉన్నారంట ఆ అమ్మాయికి గట్టిగాని. ఆ ఫ్రెండ్స్ దగ్గరికి తీసుకెళ్ళి మొత్తం మాట్లాడించి, సర్లే సాయంకాలం ఇంటికి వెళ్ళి ఇంటికి తాతయ్యని కూర్చోమని చెప్పి జ్యూస్ని ఒక పర్ఫ్యూమ్ ఇచ్చిందంట గిఫ్ట్ అని చెప్పి. ఈ జ్యూస్ తాగాడు, పర్ఫ్యూమ్ కొట్టుకున్నాడంట. మనోడు అంతే, మత్తు వచ్చి మొత్తం పడిపోయాడు. ఇంకా అంతా టెక్నాలజీ. పడిపోయాక మన్నాడు పొద్దున్న లేచాడంట. నైట్ పడుకున్నాడు, ఏడు గంటలకు పడుకున్నవాడు లేచి పొద్దున్న సరే ఇంటికి వెళ్తాననేటాడు. ఉండి ఎక్కడికి వెళ్తావు నువ్వు, నీ మీద నాకు నమ్మకం లేక నేను వీడియో తీశాను రాత్రి, నువ్వు నన్ను మొత్తం మన ఇద్దరికే ఫస్ట్ నైట్ జరిగిపోయింది అని చెప్పి చెప్పినాడికి కంగారు పడ్డాడంట. ఈడమ్మ ఇది ఏదో తేడాగా ఉంది ఏంటంటే, సరే అలా కాదు ఇలా కాదు, నేను మా అమ్మ నాన్న ఒప్పిస్తాను, ఏదో జాగ్రత్తగా నా దెబ్బలు పడతానని చెప్పి అక్కడి నుంచి జాగ్రత్తగా బయటకు వచ్చాడు. వచ్చి ఆ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడంట. ఇచ్చి ఇలా జరిగింది ఇలాగని చెప్పి అనుమానం వచ్చింది ఆ కుర్రోడికి. ఇచ్చి ఆ అమ్మాయి గుర్తులు అవి చెప్తే, ఇంతగా ఆ అమ్మాయి మీద ఆల్రెడీ వైజాగ్లో పది కేసులు ఉన్నాయంట, చాలా కేసులు ఉన్నాయంట, లోకల్ లోకల్ స్టేషన్లో ఉన్నాయంట. ఎంక్వైరీ చేస్తే మనలాంటి బ్యాచ్ అంటే అచ్చంగా మిమ్మల్ని అంటే బాగోదు కదా, అందుకని మొత్తం చాలామంది ఉన్నారంట. మొత్తం బయటకు వచ్చింది చాలామంది అంట, అలా బోల్డు మంది దగ్గర తినేసిందంట. అది గ్రూప్ అంటే ఎందుకు ఫ్రెండ్స్ అని చెప్పాం కదా, ఈ ఫ్రెండ్స్ అందరూ ఆ టైప్ బ్యాచ్ అనంట.